హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ తొలియేకాదశి శుభాకాంక్షలు and welcome to my channel Timepass. అందరు ఎలా ఉన్నారండి? సో ఇవాళ తొలియేకాదశి కదా, సో మార్నింగ్ మార్నింగ్ లెగ్గానే పూజ అనేది స్టార్ట్ చేశాను. సో క్లీనింగ్ చేసేటప్పుడు నాకు మా బాబు హెల్ప్ చేస్తున్నాడు. సో ఈ వీడియోలో నేను మీకు తొలియేకాదశి అంటే ఏంటి, దాని విశిష్టత గురించి నేను మీకు చెప్తాను. సో వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. తులేకాదశిని శయన ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్తాడని పురాణాలు చెబుతున్నాయి. అంటే 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు నిద్రపోతారని అర్థం. ఈ చాతుర్మాస్య కాలం భక్తులకు అత్యంత పవిత్రమైనది. ఈ 4 నెలలు వివాహాలు, ఉపనయనాలు వంటి శుభకార్యాలు నిర్వహించరు. బ్రహ్మచర్యలు, తపస్సు, దాన ధర్మాలు, వ్రతాలు ఇలాంటివి ఆచరించడానికి ఇది సరైన సమయం. తొలియేకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళడంతో ఈ భూమిపై సృష్టి, స్థితి, లయ కారకత్వం పరమశివుడికి, ఇతర దేవతలకు అప్పగించబడినట్లు చెబుతారు. అందుకే ఈరోజు ఉపవాసం ఉండడం ద్వారా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందవచ్చని, పాపాలు తొలగిపోతాయని, సకల శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
తొలియేకాదశి అనేది ఆషాఢమాసంలోని శుక్లపక్షం రోజు వచ్చే మొదటి ఏకాదశి. ఇది శ్రీ మహావిష్ణువుకు అంకితమైన పవిత్రమైన దినంగా పరిగణిస్తారు. ఇదండి, నేను మార్నింగ్ లేకగానే ఇలా పూజ చేసుకున్నానండి. సో మీరందరూ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి.